జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత 14వ అధ్యాయము గుణత్రయ విభాగయోగము 8వ శ్లోకము. తమస్తు అజ్ఞానజం విద్ధి మోహనం సర్వదేహినాం ప్రమాదాలస్య నిద్రాభిః తన్నిబధ్నాతి భారత. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ గుణత్రయ విభాగ యోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు, అర్జునా, ఇక మూడవ గుణము తమో గుణము. ఈ తమో గుణము యొక్క స్వభావం ఎట్లా ఉంటుందంటే, ఇది విపరీత జ్ఞానము వలన పుడుతుంది. తమోగుణం పుట్టి మళ్ళీ విపరీత జ్ఞానాన్నే పుట్టిస్తుంది జీవుడిలో. ఆ రకంగా ఈ తమోగుణము జీవుడిని ఎట్లా బంధిస్తుందంటే, చేయకూడనటువంటి పనులయందు ప్రవర్తింపచేస్తుంది. చేయవలసినటువంటి పనులయందేమో నిర్లక్ష్యాన్ని, బద్ధకాన్ని కలిగిస్తుంది తమోగుణము. నిద్రను పుట్టిస్తుంది, సోమరితనాన్ని పుట్టిస్తుంది ఈ తమోగుణము. తద్వారా అనేకమైనటువంటి పాపిష్టి జన్మలు పొందుతాడు జీవుడు అంటూ శ్రీకృష్ణ భగవానుడు తమోగుణము యొక్క ప్రభావాన్ని తెలియచేస్తూ ఉన్నాడు. ఆ పరమాత్మ ఉపదేశాన్ని మనసారా భావన చేస్తూ తమోగుణము చేత బంధింపబడకుండా ఉండేటటువంటి ప్రయత్నాన్ని కొనసాగిస్తూ శ్రీమన్నారాయణుడి చేతిలో ఒక పరికరములాగా మన విధులన్నింటినీ, మన కర్మలన్నింటినీ శ్రీమన్నారాయణుడి ఆరాధనగా చేస్తూ శ్రీమన్నారాయణుడిని పొందటమే జీవిత లక్ష్యముగా పెట్టుకొని శ్రీమన్నారాయణుడిని మాత్రమే శరణు వేడుకుంటూ పరమాత్మ పలికిన పలుకులను అదే విధంగా పలికే ప్రయత్నం చేద్దాం. తమస్త్వజ్ఞానజం విద్ధి మోహనం సర్వదేహినాం ప్రమాదాలస్య నిద్రాభిః తన్నిబధ్నాతి భారత.
అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక 8 పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు 18వ అధ్యాయములో 65 నుండి 70వ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు 8 పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. 8 పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుకయోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము 7వ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, నారద మహర్షి ధర్మరాజుకు ధర్మోపదేశాన్ని చేస్తూ, ఓ ధర్మజ, భగవత్ సేవ చేతనే కాకుండా భాగవత సేవతో కూడా మోక్షాన్ని పొందవచ్చు. నేను భాగవత సేవ చేసి, అంటే భగవానునికి చెందిన భక్తుల యొక్క సేవ చేసి మోక్షాన్ని పొందాను అంటూ తన చరిత్రను ఈ రకంగా వివరిస్తూ ఉన్నాడు. హో ధర్మజ, అహం పురాభవం కశ్చిత్ గంధర్వ ఉపబర్హణః. నేను పూర్వపు కల్పములో ఉపబర్హణుడు అనేటటువంటి గంధర్వుడిని. నాకు అందముండేది. చూసినటువంటి వారి యొక్క మనస్సును చూపును ఆకర్షించి ఆనందింపచేయగలిగినటువంటి అద్భుతమైనటువంటి పరిమళాలు కలిగిన చందనాది ఆభరణములను మాలికలను ధరిస్తూ ఉండేటటువంటి వాడిని. స్త్రీలు నన్ను బాగా ప్రేమిస్తూ ఉండేవారు. నేను కూడా స్త్రీలోలుడిగానే ఉండి బాగా అహంకారముతో మదముతో ఉండేవాడిని.
అయితే ఒకనాడు దేవతా సభలో దేవదేవుని యొక్క యశోగానము సంకీర్తన ఉత్సవము ఏర్పాటు చేయబడింది. దేవసత్రము అని అంటారు దాన్ని. అందులో పాల్గొనటం కోసం గంధర్వులను, అప్సరసలను, ప్రజాపతులను అందరినీ ఆహ్వానించారు. నన్ను కూడా ఆహ్వానించారు. ఆ ఉత్సవానికి నేను వెళ్ళి అందులో పాల్గొని నాతో వచ్చినటువంటి స్త్రీజనులందరితో కూడా అక్కడ గానం చేశాను. అయితే అక్కడికి వచ్చినటువంటి గంధర్వులు, అప్సరసలు అందరినీ హరికథాగానము కోసమని ఆహ్వానం చేశారు. నన్ను కూడా హరికథాగానం చేయటం కోసమే ఆహ్వానం చేశారు. కానీ నేను అక్కడికి వెళ్ళి శ్రీమన్నారాయణుని గుణానుసంధానము కాకుండా, శ్రీమన్నారాయణుడి గుణగానము కాకుండా ఇతర గానము చేయటం ప్రారంభం చేశాను. అప్పుడు ప్రజాపతులు చూసి నేను చేసినటువంటి అపరాధానికి నువ్వు శూద్రుడవై జన్మింతువుగాక అని శపించారు. ఓ ధర్మజ, ఆ రకంగా నేను శూద్రునిగా జన్మించాను, ఒక దాసీ గర్భములో పుట్టాను. కానీ మా తల్లి బ్రహ్మవేత్తల ఇంటిలో, వేదజ్ఞాన పారంగతులైనటువంటి ఇంటిలో దాసిగా ఉండేది. ఆమెకు నేను బిడ్డడిగా పుట్టాను. అప్పుడు నేను తనతో పాటు, మా అమ్మతో పాటు ఆ ఇంటికి వెళ్ళి ఆ ఇంటిలో ఉన్నటువంటి, ఆ ఇంటికి వస్తూ ఉండేటటువంటి బ్రహ్మవేత్తలకు వారి చాతుర్మాస్య వ్రతములో నేను వారందరికీ సేవ చేశాను, శుశ్రూష చేశాను. ఆ అనుగ్రహ ప్రభావం చేత, ఆ శుశ్రూష, ఆ సేవా ప్రభావము చేత, శుశ్రూషయా అనుషంగేన ప్రాప్తోహం బ్రహ్మపుత్రతాం. వారి అనుగ్రహము వలన, ఆ సేవా ప్రభావము వలన నేను భగవద్ దర్శనాన్ని పొంది బ్రహ్మదేవునికి తనయునిగా జన్మించాను. అట్లాంటి అవకాశం నాకు లభించింది. దేనివల్ల? భగవానుడికి చెందినటువంటి భక్తుల యొక్క సేవ చేయటం వలన, వారి అనుగ్రహం వలన ఇంతటి గొప్ప అవకాశము నాకు లభించింది అంటూ నారద మహర్షుల వారు ధర్మరాజుకు ఆచార్య సేవా ప్రభావాన్ని, ఆచార్య అనుగ్రహ ప్రభావాన్ని, భాగవత సేవా ప్రభావాన్ని, భాగవతోత్తముల యొక్క అనుగ్రహానికి ఉండేటటువంటి ప్రభావాన్ని తెలియచేస్తూ ఉన్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.
ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః కృష్ణం నమస్యామ్యహం. కృష్ణేనామరశత్రవో వినిహతాః కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత 14వ అధ్యాయము 8వ శ్లోకము. తమస్త్వజ్ఞానజం విద్ధి మోహనం సర్వదేహినాం ప్రమాదాలస్య నిద్రాభిః తన్నిబధ్నాతి భారత. తమస్త్వజ్ఞానజం విద్ధి మోహనం సర్వదేహినాం ప్రమాదాలస్య నిద్రాభిః తన్నిబధ్నాతి భారత. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.